నిన్న గవర్నర్ ఏమంటాడు ఉంటాడు తెలంగాణ గవర్నర్ పటేల్ ద్వారానే విముక్తి అంటున్నారు ఆయన గవర్నరా లేకపోతే బీజేపీ చెప్పరాసినా అసలు బీజేపీకి ఏ సంబంధం ఉంది స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి ప్రత్యేకంగా పోరాటం సాగించిన సావర్కర్ సరైన బయటకు వచ్చేశారు ఒక్క బీజేపీ అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఎస్ పుట్టింది నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సిపిఐ పుట్టింది కానీ ఆర్ఎస్ఎస్ దైన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం స్వాతంత్ర పోరాటం ఒక్కడీ పాల్గొలేదు ఒక్కడి లాడీదగలేదు ఒక్కడి పొల్లి తగలలేదు కానీ నాలుగున్నర వేల వరకు పోగొట్టుకునే కమ్యూనిస్టులు ప్రజలు ప్రజల ఉద్యమాలు అభివృద్ధి కాదని వాళ్ళు బ్రిటీషు సపోర్ట్ చేశారు నిజాం నేపాలని జరిగింది నిజాం రాజ రాజకారి పరిపాలన చూపించాలి ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు ఏమన్నా పాల్గొలేదు ఆర్ఎస్ఎల్ పాల్గొనే పాల్గొనలేదు అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొనలేదు స్వతంత్ర పొరనే పాల్గొలేదు వైపేసి వాళ్లకు బ్రిటిష్ తృత్తులు కానీ రిజర్వ్ బ్యాంక్ తొత్తులు కానీ పరిపాలించినటువంటి బాణి చేశారు వాళ్ళని ఇప్పుడు సరే అదృష్టం కొద్దాం దురదృష్టం దేశానికి కానీ కూర్చారు వీళ్ళు గవర్నర్ని అప్పగిస్తున్నారు ఎవరిని గవర్నర్ అప్పగిస్తున్నారు నాన్ పొలిటికల్ని అప్పగించాలా ఫొత్తు ఆదేశాలను అప్పగిస్తున్నారు ఇప్పుడు తెలంగాణలో గవర్నరు ఆర్ఎస్ కార్యకర్త ఆంధ్రలో ఉన్నటువంటి గవర్నరు ఆయన బాబరి బస్ సహాయం చేశారు కాబట్టి లంచగా గవర్నర్ పదవిచ్చారు ఇంకొక ఆయనకి పదవి ఇచ్చారు ఇప్పుడు తమిళనాడు గవర్నరు కేరళ గవర్నర్ అచ్చగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త